యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ప్రధాన కారణం సువార్తను ప్రకటించడానికి, నశించిపోతున్న మనిషిని వెతకి రక్షించడానికి. సహోదరా, నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు శరీర సంబంధమైన ఆశీర్వాదం కోసం కాకుండా నీ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం కోసం రా. అది నీకు ఆశీర్వాదం, అది నీకు దీవెన. ఆ రోజు గలిలయ సముద్ర తీరాన యేసుక్రీస్తు వాక్యం చెప్పాలని ప్రయత్నం చేస్తే వాక్యం చెప్పనివ్వటంలా. నీ వాక్యం మాకెందుకో, నీ బోధ మాకెందుకో, మాకు రోగాలు ఉన్నాయి, ఆ రోగాలు బాగు చేసి సరిపోద్ది, ఏం చేస్తారా, వెళ్ళిపోతాం ఇంకెందుకు అంటే. వాళ్ళు వచ్చిన కారణం ఏమిటంటే రక్షకుడి కోసం కాదండి వచ్చింది. వాళ్ళు యేసుక్రీస్తు ఇచ్చేటటువంటి స్వస్థత కోసం వచ్చారు. ఇప్పుడు నా ప్రశ్న, స్వస్థత కావాలా, స్వస్థతనిచ్చే దేవుడు కావాలో చెప్పండి, గట్టిగా చెప్పండి. వరం కావాలా, వరాలు ఇచ్చే దేవుడు కావాలా? వాళ్ళకి వరం కావాలి. ఈరోజు అనేక మందికి వరాలు కావాలి. ఆ రోజు వాళ్ళు వరం కోరుకుంటున్నారు, వరం ఇచ్చే దేవుణ్ణి కోరుకోవట్లా. కాబట్టి ఏమన్నాడు, వాళ్ళని అక్కడ ఆపండి, నేను వెళ్ళి సువార్త ప్రకటించాలి, రక్షణ సువార్త ప్రకటించాలి అని చెప్పి రక్షణ సువార్త ప్రకటిద్దామని చెప్పి గలిలయ సముద్ర తీరాన వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు అనేక మంది వచ్చి ఆయన మీద పడిపోతున్నారు. ఎందుకు పడుతున్నారు? నీ సువార్త, నీ రాజ్యవార్త, దేవుని రాజ్యవార్త మాకెందుకు? మాకు స్వస్థత వస్తే చాలు, మాకున్న అవసరాలు నువ్వు తీరిస్తే చాలు. మనిషికున్న అసలైన అవసరము స్వస్థత కాదు, మరి రక్షణ. ఎందుకని? ఈరోజు స్వస్థత పొందుకుంటావు, రేపు పొద్దున్న చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతావు. ఈరోజు నీకు స్వస్థత లేకపోవచ్చు, కానీ క్రీస్తు నీ హృదయంలో ఉన్నట్లయితే నువ్వు పరలోకానికి వెళ్ళిపోతావు. ప్రియ సహోదరి సహోదరులు వినండి, ధనవంతుడికి ఏ రోగము లేదు, చచ్చిపోతే నరకానికి పోయాడు. పాపం లాజరు శరీరం అంతా చెప్పండి కురుపులతో అల్లాడిపోయాడండి. పేదవాడండి, తినడానికి తినలేదండి, దరిద్రుడండి. దరిద్రుడని రాయబడి ఉందండి. దరిద్రుడు ధనవంతుడు. ధనవంతుడికి ఆరోగ్యం బాగుంది, పుష్టిగా తినగలిగాడు, సుఖభోగాలు అనుభవించగలిగాడు, ఏ రోగం లేదు. తన కాలం వచ్చిన చచ్చిపోయాడు. అడిగిపోయాడు చెప్పండి. నరకానికి పోయి అక్కడ తగలడుతూ, తండ్రివైన అబ్రహామా తట్టుకోలేకపోతున్నానయ్యా ఈ నరక బాధని ఏడ్చాడు. మరి భూమి మీద ఆరోగ్యం బాగోక, ఆర్థిక పరిస్థితి బాగోక, తినడానికి సరిగా తిండి లేక అల్లాడిపోయిన దరిద్రుడేమో కన్ను మూస్తే దేవుని దూతలు దిగి వచ్చి, ఎవరు దిగి వచ్చారట? దేవుని దూతలు దిగి వచ్చి అతన్ని అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోయెను. ఏది కావాలో చెప్పండి మీకు. ఈ భూమి మీద ఉన్నటువంటి కాసేపు సుఖంగా, భోగంగా, సౌఖ్యంగా, సంతోషంగా సుఖభోగాలు అనుభవించటం కావాలా? లేదా ఈ భూమి మీద కొంచెం కష్టం వచ్చినా, కొంచెం ఇబ్బంది వచ్చినా ఇది శాశ్వతం కాదు, శాశ్వతమైంది ఒక రాజ్యం ఉంది, అది దేవుని రాజ్యం, అది యుగ యుగములు ఉండే రాజ్యం. ఆ రాజ్యం కోసం సిద్ధపడడం ఇంపార్టెంట్ అంటారా? లేక ఈ భూమి మీద ఏ కష్టం లేకుండా, ఏ రోగం లేకుండా, ఏ బాధ లేకుండా ఇక్కడే బతికేద్దాం, ఇది కరెక్ట్ అంటారా? చెప్పండి. సహోదరి సహోదరులు, మన మైండ్ సెట్ మారాలి. మనకు కావాల్సింది వరాలు కాదు, మనకు కావాల్సింది వరాలు ఇచ్చే దేవుడు కావాలి. పాపి పరిశుద్ధపరచబడ్డాం. ఒక పాపి తను కలిగి ఉన్న పాపిష్టి అలవాట్లోంచి బయటపడ్డాం. అన్నిటికంటే శ్రేష్టమైన అద్భుతం క్రీస్తును సొంత రక్షకుని అంగీకరించటం అన్నిటికంటే విలువైన అద్భుతం. అడుగుతున్న ఈరోజు మనలో ఎంతమంది ఆ అద్భుతాన్ని స్వతంత్రించుకున్నారు? అనగా వరాలు కాదు మాకు కావాల్సింది, వరాలు ఇచ్చే దేవుడే మాకు కావాలి. ఆ దేవుణ్ణే మేము కోరుకున్నాం, ఆ దేవుణ్ణే మేము కలుసుకున్నాం, ఆ దేవుణ్ణే మేము ఆరాధిస్తున్నాం. ఈరోజు ప్రాముఖ్యంగా ఈ సందేశాన్ని అంగీకరించు సహోదర సహోదరి, వాక్యానుసారమైన జీవితం అవసరం, వాక్యానుసారమైనటువంటి బోధ అవసరం, వాక్యానుసారమైనటువంటి ఆత్మీయత అవసరం. ఈరోజు ప్రభువుని అడుగుతావా, ప్రభువా నిన్నే కోరే మనసు నాకు దయచేయ్యా. ప్రొద్దుట లేస్తే ప్రభువా నిన్ను నేను కోరుకోవాలి అయ్యా, నీ సన్నిధి నాకు దయచేయి, నీ ప్రసన్నత నాకు దయచేయి, నీ పరిశుద్ధత నాకు దయచేయి, నీ నీతిని నీ యథార్థతను వెతికే జీవితం నాకు దయచేయి, నీ సమాధానం నాకు దయచేయి, నీ సంతోషం నాకు దయచేయి, నీ మంచితనం నాకు దయచేయి, నీ ఆశా నిగ్రహము నాకు దయచేయి, నీ క్షమాగుణము నాకు దయచేయి, నీ దయాలుత్వము నాకు దయచేయి, నీ తగ్గింపు తత్వం నాకు దయచేయి అయ్యా, నీ వలే జీవించే జీవితం నాకు దయచేయి. ఇదండి మనం ప్రార్థన చేయాల్సింది. నా నీతిని మొదట వెతకండి. ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరింతుమో దాని గురించి ఎందుకు ప్రాకులాడతారు? నా నీతిని, నా యథార్థతను మీరు నా రాజ్యమును వెతకండి. అప్పుడు అవన్నీ కూడా ఏదైతే మీకు అవసరమో అది మీకు కూడా కూడా పడి వస్తుంది. రండి, రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నాతో మాట్లాడావు నాయన. నా జీవితంలో అసలు సిసలైన అద్భుతం నిన్ను తెలుసుకోవడం, నిన్ను కలుసుకోవడం, నిన్ను రక్షకునిగా అంగీకరించటమే మహా అద్భుతం నాయన. పాపిష్టివాడినైనా నేను ప్రపంచాన్నే సృష్టించిన నిన్ను కలుసుకోవడం ఏమిటయ్యా, మహా అద్భుతం. నిత్యము నీతో జీవించే మహాభాగ్యము పొందుకోవడమే మహా అద్భుతం నాయన. ఈ అద్భుతాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా నాయనా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నీ శక్తితో, నీ సన్నిధితో మా జీవితాలను నింపు నాయనా. నీవే మాలో ఉంటే మాకున్న ప్రతి అవసరము అద్భుతంగా నువ్వు తీర్చివేస్తావు, తీరుస్తున్నావు, తీర్చబోతున్నావు. నమ్మి నిన్ను మహిమపరుస్తూ మా ప్రాణ ఆత్మ శరీరాలను మీ చేతికి అప్పగిస్తూ, రక్షక, మా సంఘాల్లో గొప్ప ఉజ్జీవాన్ని ఇవ్వండి, వాక్యానికి కట్టుబడిన జీవితాలు ఇవ్వండి, వాక్యముతో కట్టబడిన కుటుంబాలు ఇవ్వండి, వాక్యముతో పోషించబడే బ్రతుకులు మాకివ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.
కాబట్టి ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఏ సమస్య వచ్చినా ప్రభుతో పంచుకోండి. అలాగే ప్రభు ప్రేమను క్రియల్లో చూపించండి. ఆయన గూర్చి తెలియని వారికి తెలియచేసే ప్రయత్నం చేయండి. దేవుడు మీకు తోడే ఉండును గాక. మళ్ళా రేపు ఇదే సమయంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ సందేశాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సెలవు.